సామంత్ అనామికని కాలేజ్ డేస్లో ఉన్నప్పుడే ప్రేమించాడు. కానీ అప్పట్లో ఒప్పుకోలేదు. ఈమె కళ్యాణ్కి అంతకన్నా ఎక్కువ డబ్బు ఉంది కదా అని కళ్యాణ్ మీద ఒక ట్రాప్ చేసి మరీ లవ్ చేసి పెళ్లి చేసుకుంది. అయితే ఇప్పుడు సామంత్ నువ్వు కళ్యాణ్కి విడాకులు ఇచ్చి మంచి పని చేసావు, లేకుండా మన ఇద్దరం కలిసి ఉండే వాళ్ళం కాదు కదా అని అయితే అనుకుంటూ ఉంటారు. ఇక వీరిద్దరం చూసిన ఆఫీస్లో వాళ్ళందరూ ఏమనుకుంటారంటే, దొందు దొందే, వాడు డబ్బు కోసం గడ్డి తినే రకము, ఇది ఏకంగా మొగుడిని రోడ్డు మీదకి లాగేసింది, ఇక వీడిని కూడా క్షణాల్లో లాగేస్తుందని అయితే అనుకుంటూ ఉంటారు. అయితే సామంత్ అనామిక ఇద్దరు కలిసి ఏమనుకుంటూ ఉంటారంటే, కావ్య ఇప్పుడు ఇంట్లోంచి వెళ్ళిపోయింది కాబట్టి కావ్య కనుక మీ కంపెనీకి డిజైన్స్ కానీ వేస్తే వందేళ్ల చరిత్ర ఉన్న స్వరాజ్ కంపెనీ వెనక్కి పడిపోతుంది, అప్పుడు మన కంపెనీ ముందుంటుంది, వాళ్ళని ఈ రకంగా దెబ్బ కొట్టాలని అయితే అనుకొని సందీప్తో మాట్లాడుంటుంది కదా కావ్య, డిజైన్స్ కావాలంటే చెప్పండి వేసిస్తానని. ఇక అతడిని పట్టుకొని అతడి ద్వారా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ని దెబ్బతీయాలనుకుంటుంది అనామిక. ఇక సామంత్ ఓకే అంటాడు. ఇక కావ్యాన్ని జాబ్లో జాయిన్ చేసుకునే పనిలో పడతారనమాట. అయితే అప్పు ముందుగానే హెచ్చరిస్తుంది సామంత్ని, బ్రో నీకెవరైనా ఫ్రెండ్స్ ఉంటే లేడీస్ ఫ్రెండ్స్ ఇప్పుడే కట్ చేసుకో, ఆ తర్వాత నీ పరిస్థితి ఎలా ఉంటుందో నాకు ఇప్పుడు కళ్ళకు కట్టినట్టు కనిపిస్తూ ఉంది, నేను ఎందుకు చెప్పానా అని నువ్వు రోడ్డు మీదకి వచ్చిన రోజు నీకు ఆ మాటలు గుర్తొస్తాయని అయితే చెప్పి కళ్యాణ్ని చేయి పట్టుకొని తీసుకుని వెళ్తుంది. చూసావా కళ్యాణ్, నన్ను కాదన్నావు, నువ్వు ఈ పరిస్థితి ఎలా ఉందో చూడు, మీరు కష్టపడుతున్నారు, మరీ ఎలా కష్టపడుతున్నారు నాకు అర్థమవుతుంది అనేది చెప్తే అనామిక కొంచెం ఎటకారంగా మాట్లాడితే ఒక రేంజ్లో అనామికకు బుద్ధి చెప్పి కళ్యాణ్ని వెంట పెట్టుకొని తీసుకుని వెళ్తుంది అప్పు. అప్పు ఒక్కటి చాలు అనామికకి బుద్ధి చెప్పడానికి.